Definitely the stock will come to zero. Zero in the sense the serious depletion in the stock value.
Okay. Okay.
Stock value.
Stock value అంటే నాకు అంటే చాలా మందికి ఏంటంటే ఈ స్టాక్ మార్కెట్లో పెడితే ఎలా వస్తాయి అనేది కూడా అవగాహన ఉండదు. ఇప్పుడు మీరు చెప్పే విధానంలో ఏంటంటే లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, అది సమయాన్ని బట్టి చెప్పలేము ఎప్పటికైనా అనేది మీరు అనేది.
See, there are two things. First of all ఏంటంటే 100కి 100% మనం రిస్క్ ఎలిమెంట్ అనే దాన్ని మనం జీరో చేయలేం. కానీ దాన్ని ఎలా తగ్గించుకునే మార్గాలు ఏంటంటే వెరీ క్లియర్. ఏదన్నా ఎవరన్నా ఒక మార్కెట్లో రావాలనుకున్న వాళ్ళు ఏంటంటే అతని దగ్గర ఉన్నటువంటి డబ్బు ఏదైనా ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఫరెంట్ సెక్టార్స్లో ఇన్వెస్ట్ చేయాలి.
ఓకే.
డిఫరెంట్ సెక్టార్స్ అంటే సపోజ్ ప్రసాద్ గారు చెప్పారండి, నేను మొన్న ఏదో ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేశానండి, నాకు 3 నెలల్లో డబ్బు అంతా పోయింది అంటారు. అది ప్రసాద్ గారు తప్పు కాదు. And at the same time ఏంటంటే ఒక స్టాక్లో మనం ఇన్వెస్ట్ చేయాలంటే అంటే ఏంటంటే మన దగ్గర ఉన్న డబ్బుని కనీసం ఒక 5 మంచి సెక్టార్స్, ఒక 10 సెక్టార్స్ మనం ఎంచుకుని ఒక ఎనర్జీ సెక్టార్ అనో, టెక్స్టైల్ సెక్టార్ అనో, లేకపోతే మన సిమెంట్ సెక్టార్ అనో, లేదా ఇంకో ఇండస్ట్రీ, డిఫరెంట్ ఇండస్ట్రీస్ ఉంటాయి, డిఫరెంట్ సెక్టార్స్ ఉంటాయి. ఒక్కొక్క ఇండస్ట్రీలో ఈక్వల్గా మనం ఇన్వెస్ట్ చేస్తే ఏ కారణం వల్ల సపోజ్ మనం ఒక 10 ఇండస్ట్రీస్లో మనం 10 సెక్టార్స్లో మనం ఇన్వెస్ట్ చేసాం, ఏ కారణం వల్ల ఒక 4 పర్ఫామ్ చేయకపోయినా 6 పర్ఫామ్ చేసినా, లేదా 6 పర్ఫామ్ చేయకపోయినా 4 బాగా పర్ఫామ్ చేసినా,
ఓకే. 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 అంటే ఒక అమౌంట్ ఒక చోట పెట్టకుండా.
ఓకే అట్ the same time అంటున్నా let us not put all the eggs in one basket అన్నట్టుగా ఉన్న డబ్బంతా ఒకే స్టాక్లో పెట్టడం కాకుండా డిఫరెంట్ స్టాక్స్, మన డిఫరెంట్ స్టాక్స్లో కూడా టెక్స్టైల్స్ ఉంది.
ఓకే.
టెక్స్టైల్స్ అంటే ఒక రిలయన్స్, అరవింద్, అదే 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 సెక్టార్ కాదు. టెక్స్టైల్ సెక్టార్లో మనం సపోజ్ రిలయన్స్ పెట్టాం, లేదా అరవింద్ పెట్టాం, ఇంకో దాంట్లో ఏదో పెట్టాం, మళ్ళీ అలా మళ్ళీ ఫార్మా అనగా ఫార్మా అనేది ఇంకో సెక్టార్.
ఫార్మాలో something something.
అలా డిఫరెంట్ సెక్టార్సే పెట్టాలి. It is not different stocks.
Okay. Okay.
So ఒక్కొక్క సెక్టార్లో 1 or 2 or 3 maximum stocks మనం ఎంచుకుని దాంట్లో ఇన్వెస్ట్ చేసుకుంటే the chances of losing money will be very minimal and the chances of making money will be great.
Okay. Okay. అంటే ఇప్పుడు